Hi friends, hello, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మీ అందరికీ కమ్మటి దొండకాయ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. మన ప్రీవియస్ వీడియోలో గుత్తి వంకాయ కూర అని వీడియో పెట్టాను నిన్న. దాంట్లో గుత్తి వంకాయ కూరలో మసాలా చేశాను. దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పక్కకు తీసాను. కొంచెం పావు కేజీ వరకు దొండకాయలు ఉండేసరికి ఆ మసాలా వేసి చేస్తున్నాను. దొండకాయ మసాలా కర్రీ అబ్బా ఎలా ఉంటుందో ఏమో అనుకుంటూ చేశాను, కానీ ఫ్రెండ్స్ ఇదిగోండి గుత్తి వంకాయ కోసం చేసిన మసాలా ఇది నిజంగా అద్భుతంగా ఉందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ మసాలా కావాలి అంటే నేను వీడియో మీకు కింద డిస్క్రిప్షన్లో గుత్తి వంకాయ కూరది ఇస్తాను, చూసేయండి. మసాలా ప్రిపేర్ చేసుకోండి. ముందుగా అయితే పొయ్యి మీద బాండలు పెట్టి 3 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకొని అర స్పూన్ వరకు తిరగమాత గింజలు వేసుకోండి. ఇది వచ్చేసి పెద్ద సైజు ఉల్లిపాయ సన్నని తరుగు వేసుకోండి. దొండకాయలు వచ్చి పావు కేజీ అంటే 250 గ్రామ్స్ వరకు తీసుకున్నాను. 1.5 కప్ వరకు ఉంటుందన్నమాట. దొండకాయలు శుభ్రంగా కడిగి తరిగి పెట్టుకోండి. ఇది వచ్చేసి 2 పెద్ద సైజు టమోటాలు పండినవి సన్నని తరుగు, 4 రెబ్బల కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోండి. దీంట్లో ఉప్పు కారం ఏం వేసుకోవాల్సిన అవసరం లేదండి, ఆల్రెడీ నేను ఆ మసాలాలో వేసాను కాబట్టి. కానీ నాకు కొంచెం కారం తగ్గింది అనిపిస్తే మిరియాల పొడి వేసాను. అబ్బా నిజంగానండి కూర ఉంది, అబ్బా అద్భుతంగా ఉంది. ఉప్పు వచ్చేసి ఒక అర స్పూన్ వరకు ఉప్పు వేసాను, తొందరగా మగ్గుతుందని. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో సుమారు ఒక 15 నిమిషాలు ఉడికిచ్చాను. ఇదిగోండి చూడండి, 15 నిమిషాలు ఉడికిచ్చాక ఈ విధంగా అయింది. ఇప్పుడు గుత్తొంకాయ మసాలా ఉంది కదా, దాంట్లో కొంచెం నీళ్ళు వేసుకొని మొత్తం ఒక 2 గ్లాసులు నీళ్ళు వేసాను. ఆ మసాలాతో పాటు కొంచెం ఒక అర స్పూన్ వరకు మిరియాల పొడి వేసి బాగా మిక్స్ చేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 15 నిమిషాలు ఉడికించాను. అంతే, కూర ఇలా తయారైంది. వేడి వేడి అన్నాను చూడండి ఎంత బాగుందో. ఎలా ఉంటుందో మసాలా మిగిలిపోతే పడేయడం ఇష్టం లేక చేశాను కానీ అండి, ఇంకోసారి ఇలాగే చేసుకోవాలి అని ఎంత బాగా కుదిరిందండి. అందుకే మీతో కూడా షేర్ చేసుకున్నాను. నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి అబ్బా. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ అండి, సింపుల్ రెసిపీస్ని ఆదరించి ఒక్క అవకాశం ఇవ్వండి. ఖచ్చితంగా మన ఛానల్ని ముందుకు నడిపించండి. ఒక్క అవకాశం ఇచ్చి కమ్మటి కూర వేడి వేడి అన్నంలో కమ్మటి దొండకాయ మసాలా కర్రీ వేసుకొని తింటే ఆహా ఏం కావాలండి. చూడండి ఎంత బాగుందో కూర స్ట్రక్చర్.